నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూల్ BRS పార్లమెంట్ అభ్యర్థిగా RS praveen kumar మద్దతుగా BRS working president KTR road show. RS Praveen కుమార్ను గెలిపించాలని రోడ్ షోలో మాట్లాడిన కేటీఆర్. ఈ కార్యక్రమంలో కల్వకుర్తి, అచ్చంపేట మాజీ ఎమ్మెల్యేలు జైపాల్ యాదవ్, గువ్వల బాలరాజు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, మాజీ సర్పంచ్లు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఇక్కడనే పక్కకు షాద్ నగర్ లా మరి ఒక ఫుల్ బస్ అంతా బిజీ అయిపోయిందట, నిండిపోయిందట. ఎందుకంటే ఫ్రీ బస్సు కదా, పాపం మా ఆడబిడ్డలేమో సీట్ల కోసం కొట్టుకుంటారు, మొగోళ్ళేమో పైసలు పెట్టి టికెట్ కొనుక్కొని సీట్ లేదని వాళ్ళు తిట్టుకుంటారు. ఆ బస్సు ఫుల్, 40 మంది ఎక్కే బస్సులో 90 మంది ఎక్కుతారు. మధ్యలో 2-3 ఇద్దరు ముగ్గురు జేబు దొంగలు కూడా ఎక్కిరు, 4 పర్సులు కొట్టిరు. కొట్టినాక ఆయనతో పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకపోయిన పిల్లగాన్ని 2 చంపిరు. అరే తీరా పర్సులన్నీ అని. వాని దగ్గర ఏం దొరకలే, ఏం దొరకలే కానీ జేబులో కత్తెర దొరికింది. దొరికితే వాడిని అడిగిరట, అరే నువ్వు జేబు దొంగ కాకపోతే కత్తెర ఎందుకు పెట్టుకున్నావు రా అన్నారట. వాడేమన్నాడట తెలుసా, అవసరం రేవంత్ రెడ్డి పెట్టుకుంటే అడుగుతలేవు, నేను పెట్టుకుంటే అడుగుతావా సార్, నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డిని అడుగు పో. ఏమైందంటే పరిస్థితి, ఎవరు గిసొంటోడు మన ముఖ్యమంత్రి అయిన మన కర్మ. ఇక్కడిగో చదువుకున్న ఐపీఎస్ ఆఫీసర్, ఒక విజ్ఞానవంతుడు, అధికారిగానే అద్భుతాలు సృష్టించిన నాయకుడు RS praveen kumar గారు. 1000 గురుకుల పాఠశాలలు కేసీఆర్ గారు పెడితే వాటిని సమర్థవంతంగా నడిపిన మొనగాడు RS praveen kumar గారు. ఇలా ఇట్లాంటి అభ్యర్థి మీకు మళ్ళా మళ్ళా దొరకడు, మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా. ఇట్లాంటి అభ్యర్థి నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యుడిగా రేపు ఢిల్లీలో లోక్సభలో కాలు పెడితే మన గౌరవం పెరుగుతుంది, మన కల్వకుర్తి గౌరవం పెరుగుతుంది, మన నాగర్ కర్నూలు గౌరవం పెరుగుతుంది. రాజకీయ నాయకులు చాలా మంది దొరుకుతారు, పైసలు ఉన్నోళ్ళు దొరుకుతారు. అంబులెన్స్ పోనీయండి తమ్మి, జరగండి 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 జరగండి, అంబులెన్స్ పోనీయండి, జరగండి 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 జరగండి. రాజకీయ నాయకులు బొచ్చడి మంది దొరుకుతారు, పైసలు ఉన్నోళ్ళు, రకరకాలుగా వచ్చిన వాళ్ళు మస్తు ఉంటారు. కానీ చదువుకుని ఒక పేద కుటుంబం నుంచి ఐపీఎస్ ఆఫీసర్ అయి ఆ తర్వాత మరి 7-8 ఏళ్ళు సర్వీస్ ఉండగా అది విడిచిపెట్టి ప్రజాసేవకు ప్రజా జీవితంలో అడుగుపెట్టి మళ్ళీ ఓడిపోయినా మరి ఈరోజు టిఆర్ఎస్ పార్టీ వైపే చూసి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ని బంపర్ ఆఫర్లు ఇచ్చినా నిన్ను ఎంపీ చేస్తాం, టిఎస్పిఎస్సి చైర్మన్ చేస్తాం, నిన్ను ఉపాధ్యక్షుడు చేస్తాం, మన ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ అని చెప్పి క్యాబినెట్ హోదా ఆశ చూపెట్టినా అదేది పట్టించుకోలే ప్రవీణ్ అన్న. ఇలా మన కోసం మన పార్టీలోకి మన గులాబీ కండువా కప్పుకొని మన కోసం వచ్చిండు ప్రవీణ్ అన్న. నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ఒకటే ప్రార్థిస్తున్నా, ఏమైనా గతంలో కల్వకుర్తిలో మా వల్ల తెలుసో తెలియకనో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా, తప్పులు జరిగినా అది ఇక మనసులోకి వెళ్ళి తీసేయండి. ఇవాళ మీకు ఒక అద్భుతమైన అభ్యర్థి నాగర్ కర్నూలు జరిగినాయి, రియల్ ఎస్టేట్ నడిచింది, పరిశ్రమలు వచ్చినాయి, నీళ్లు వచ్చినాయి, కళ్ళకెళ్ళి కన్నీళ్లు రాలే. కానీ ఇవాళ ఏమైంది? కడుపు నిండినాక వాడెవడో ఇంకేదో ఇస్తారని వరకు మనం ఆశపడ్డాం, ఆగమైనం. ఆ రోజే కేసీఆర్ గారు కల్వకుర్తికి వచ్చి చెప్పిండు, మోసపోకండి, మోసపోతే గోసపడతారని చెప్పిండు. అయినా మోసం జరిగింది. నేను చివరికి ముగించే ముందు ఒకటే ఒక మాట చెప్పి ముగిస్తా. ఒకసారి ఆగురయ్యా, ఒకసారి మోసపోతే, ఒకసారి ఎవడన్నా మనల్ని మోసం చేస్తే అది వాని తప్పు అవుతుంది, మోసం చేసిన తప్పు అవుతుంది. కానీ రెండోసారి కూడా వాని చేతుల్నే మళ్ళా మనం మోసపోతే ఈసారి మన తప్పు అవుతుంది, మనకు బుద్ధి లేదు అన్నట్లు లెక్క. మరి రేవంత్ రెడ్డి చేతిలో ఒకసారి ఆల్రెడీ మోసపోయారు కల్వకుర్తిలో, మీరు రెండోసారి కూడా మోసపోతారా? మరి ఇక చూద్దాం, మే 13 నాడు కల్వకుర్తి ప్రజలు విఘ్నతతో ఆలోచించి మరి రేపటి రోజున మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి శాసించే పరిస్థితి రావాలి రాజకీయాన్ని అంటే 13 మే నాడు ఏ గుర్తు కొట్టేయాలి? ఏ గుర్తమ్మా తల్లి? కారేనా? ఈసారి మోసం జరగదా? పక్కానా? మా గిరిజన సోదరులు పెద్ద ఎత్తున్నట్టున్నారు ఇక్కడ, మా లంబాడా సోదరులు. మీ అందరికీ తెలుసో లేదో, ప్రవీణ్ అన్నకు మీ భాష ఎట్లొచ్చో ఎరికేనా? తెలుసా తెలియదా? ఆయన మీ అల్లుడు, ఒక బంజారా బిడ్డను చేసుకున్నాడు. మీ అల్లుడైతాడు ఆయన, కాబట్టి ఆయనకు అన్ని భాషలు వచ్చు, అందుకే అంత గొప్పగా మాట్లాడుతున్నాడు. మరి మీ అల్లుడు గారిని కూడా గెలిపించుకోండి. బ్రహ్మాండంగా మే 13 నాడు కారు గుర్తు కొట్టేసి నాగర్ కర్నూలు నుంచి పార్లమెంట్ పంపుతున్నారా? ఓకే, జై తెలంగాణ. కారు గుర్తుకే గట్టిగా జై తెలంగాణ. ప్రవీణ్ కుమార్ గారి కారు గుర్తుకే జై తెలంగాణ. Thank you. మాకు అచ్చంపేట గద్వాలు పోయేది ఉన్నది, చీకటి పడితే ఆ బండి ఎగిరేది, దయచేసి పోనీయండి మమ్మల్ని. Thank you.
అరే కింద దిగమని చెప్పరా ముందు. కింద పడతారు.
ఇచ్చిన బంగారు బాలరాజు అన్నకు ఎందుకే ఓడగొట్టినారు? ఇంత మంచి హాస్పిటల్ కట్టినందుకు ఇందుకే ఓడగొట్టిరా అంటే నాకు ఇంత మంచి హాస్పిటల్ కట్టించినందుకు ఎందుకు ఓడగొట్టిరు మరి? తర్వాత చెప్తారా? సరే. గవర్న నాయకుడు మా తమ్ముడు గువ్వల బాలరాజు గారికి, కాబోయే పార్లమెంట్ సభ్యులు, ఇదే అచ్చంపేటలో మరి 10వ తరగతి వరకు విద్యాబుద్ధులు నేర్చుకొని ఆల్ ఇండియా సర్వీసెస్ ఎగ్జామ్ రాసి మరి ఒక ఇండియన్ పోలీస్ సర్వీస్ అధికారిగా, additional director general of police గా 7 సంవత్సరాల సర్వీస్ ఉండగా అది వదులుకొని నేను ప్రజాసేవ చేస్తా అని ముందుకొచ్చి వచ్చిన తర్వాత కాంగ్రెస్ చేతిలో మోసపోయినాం. ఇది వాస్తవం. మోచేతికి బెల్లం పెట్టిండ్రు, నోటికొచ్చినట్టు డైలాగులు కొట్టిండ్రు, ఓట్లు వేయించుకున్నారు, ఇవాళ పత్తా లేరు. జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇంకోటి అన్నారు, ఏది దిక్కులేదు. అందుకే నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, ఒకసారి మోసపోతే మోసం చేసినోంది తప్పైతుంది, కానీ రెండోసారి వాన్ చేతులనే మోసపోతే మన తప్పైతుంది. ఇలా రేవంత్ రెడ్డి ఒకసారి విజయవంతంగా అచ్చంపేటలో మిమ్మల్ని అందరినీ మోసం చేసిండు. రెండోసారి కూడా మళ్ళా రేవంత్ రెడ్డి మోసం చేసినందుకు తారీఖులు మారుస్తున్నాడు. మొదలేమో డిసెంబర్ 9 నాడు రుణమాఫీ అన్నాడు, ఊసరవెల్లి రంగులు మారుస్తుంది, రేవంత్ రెడ్డి తారీఖులు మారుస్తాడు. డిసెంబర్ 9 అన్నాడు, ఇవాళ మళ్ళా 15 ఆగస్టుకు చేస్తా అంటున్నాడు. నమ్మకండి, అసలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ లో ఉన్నాడు. ఇక్కడ ఉండే మా మైనారిటీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలోకి జంపు కొడతాడు, మీరు గుర్తుపెట్టుకోండి. అందుకే నేను మిమ్మల్ని కోరేది, దయచేసి మళ్ళొక్కసారి అడుగుతున్నా, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనా? ఒక్కసారి బాగుండేనట్టు చేయలేవట్టు. మరి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అంటే ఏ గుర్తు కొట్టేయాలి? పక్కన కారు గుర్తు మీద ఓటేసి మాకు 10-12 ఎంపీ సీట్లు అప్పచెప్పండి. 6 నెలల లోపల తిరిగి కేసీఆర్ రాష్ట్ర రాజకీయాన్ని శాసిస్తాడు. మీరు 10-12 సీట్లు మాకు అప్పచెప్తే రాష్ట్ర రాజకీయం మళ్ళీ తిరిగి కేసీఆర్ చుట్టే తిరుగుతుంది. మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. చేద్దామా మరి? చేద్దామా? మీ అచ్చంపేటలో ఇంత మంచి హాస్పిటల్ కట్టించిన కేసీఆర్ గారి పార్లమెంట్ అభ్యర్థికి ఓటేద్దామా? ఏ గుర్తు మనది? బీజేపీ ఓటేయరా? ఎందుకే? మోడీ ఇచ్చిన 15 లక్షలు రాలేదా? మోడీ సాబ్ ఇచ్చిండు కదా, నల్లధనం వాపస్ తెచ్చిండు.